Hi, welcome to View Point. నాడు బాబాయికి ఇవ్వలేకపోయింది ఇవాళ అబ్బాయికి ఇచ్చారు. ఏమిటది? ప్రతిష్టాత్మక డాక్టరేట్ అవార్డు. వేల్స్ యూనివర్సిటీ మనందరం వినే ఉంటాం కదా. వేల్స్ యూనివర్సిటీ అంటే అది ఒక భారతదేశంలోని ఒక ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీ. అది ఎంత ప్రతిష్టాత్మకమో చెప్పాలంటే ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్య నాయుడు గారు కూడా ఆ యూనివర్సిటీ కాన్వకేషన్కి అటెండ్ అయ్యారు. అలాగే ఆ రాష్ట్ర తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా కాన్వకేషన్కి అటెండ్ అయిన వాళ్ళు. అలాగే కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్ అనండి, అనురాగ్ ఠాకూర్ అనండి, ఇలాగా ఇంకా గవర్నర్, గతంలో మన రోశయ్య గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఆ కాన్వకేషన్కి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇలాగా కాన్వకేషన్, వేల్స్ యూనివర్సిటీ యొక్క కాన్వకేషన్ అంటే ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. అందులో డాక్టరేట్ తీసుకోవటం అంటే ఒక ప్రతిష్టాత్మకమైన గౌరవంగా కూడా మనం చెప్పుకోవాలి. అలాంటి గౌరవాన్ని గతంలో కరెక్ట్గా మీకు గుర్తుంటే కరెక్ట్ ఒక 4 నెలలు, I think 3-4 నెలల క్రితం పవన్ కళ్యాణ్ గారు నాకు వద్దండి, అలాంటి అంత గౌరవానికి నేను అర్హుణ్ణి కాదు, నాకంటే గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి. అనేక మంది సినిమా ఇండస్ట్రీలు అంటే ఈయనకు వచ్చింది ఏంటంటే కళారంగం నుంచి వచ్చింది. బహుశా నేను కళారంగంలో పూర్తి స్థాయిలో నేను ఉండట్లేదు కదా, నేను రాజకీయాల్లోకి వచ్చేసాను కదా, ప్రజల మనిషిని అయిపోయాను కదా, ప్రజల్లో మమేకమైపోయాను కదా, ప్రజల కోసం పనిచేస్తున్నాను కదా, మరి అటువంటప్పుడు నేను ప్రజల్లో ఒకడిగా ఉండాలి, కానీ ఇలాంటి అవార్డులు రివార్డులు నాకెందుకు, ప్రజల ఆదరాభిమానాలు ప్రేమ ఇలాంటివే నాకు అవార్డులని భావించారో ఏమో పవన్ కళ్యాణ్ గారు నాడు సున్నితంగా నాకొద్దండి, నాకంటే గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. ఒక లేఖను కూడా వాళ్ళకి పంపించడం జరిగింది. బహుశా వాళ్లకు అసంతృప్తి అయ్యుందేమో, మెగా ఫ్యామిలీలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి అవార్డు ఇవ్వలేకపోయామన్న అసంతృప్తిగా ఉన్నారో ఏమో కానీ ram charan గారికి అవార్డును ఇవ్వడం ద్వారా వాళ్ళు పూర్తి స్థాయి సంతృప్తి చెందారు అని చెప్పాలి. వాళ్ళ కలను నిజం చేసుకున్నారు అని చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు నేషనల్ లెవెల్లో అందరికీ సుపరిచితమే. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు భారతదేశంలోని సౌత్లో బాగా ఆడతాయి. కేవలం తెలుగే కాదు, ఇటు తమిళనాడు తీసుకున్నా, కేరళ తీసుకున్నా, కర్ణాటక తీసుకున్నా పవన్ కళ్యాణ్ గారు అంటే తెలియని వాళ్ళు లేరు, ఆయన సినిమాలు చూడని వారు లేరు అని చెప్పుకోవచ్చు. కానీ అదే సమయంలో జాతీయ స్థాయిలో కూడా పవన్ కళ్యాణ్ గారు కొంత సుపరిచితులే అని చెప్పుకోవచ్చు. కానీ ఇవాళ ram charan ఆ స్థాయి దాటారు. ఆ స్థాయి దాటి నేషనల్ గ్లోబల్ లెవెల్కి ఆయన ఎదగటం జరిగింది. గ్లోబల్ స్టార్ అని అంటున్నారు ఇప్పుడు. అందుకే ఆయన్ని గ్లోబల్ లెవెల్కి ఆయన ఎదిగారు. ఆస్కార్ అవార్డు స్థాయికి ఆయన వెళ్ళటం జరిగింది. అయితే అక్కడ ఆస్కార్ రాకపోయినా దాని సరసమానమైన మరొక అవార్డును కూడా ఆయన గోల్డెన్ గ్లోబ్ అవార్డును కూడా ఆయన గెలుచుకోవటం జరిగింది. ఇట్లా ప్రతిష్టాత్మకంగా ram charan గారు ఒక ప్రతిష్ట దేశం దాటి ప్రపంచవ్యాప్తమైంది కాబట్టి ఇవాళ ఆయన్ని గౌరవిస్తూ ఒక డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. కేవలం 14 అంటే 14 సినిమాల ద్వారా ఈ అవార్డును ఆయన కైవసం చేసుకున్నారండి. సో ఏదో అంటారు కదా, పుత్రుడు పుట్టినప్పుడు కాదు, పుత్రుడు అంటే గౌరవం పెంచినప్పుడు, ఆయన గొప్పగా ఎదిగినప్పుడే ఆ తండ్రికి గౌరవం అంటారు కదా. అలాగా చిరంజీవి గారికి ఇవాళ ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ఒకప్పుడు ram charan పనికిరాడు, రామ్ చరణ్కి యాక్టింగ్ రాదు, చిరంజీవి పేరు చెప్పుకొని ram charan వచ్చాడు అని ఇలా అనేక మాటలు అన్నారు చాలామంది. ఈవెన్ అటువైపు నార్త్లో కూడా, నార్త్లో ఆయన జంజీర్ సినిమా తీశాడు. జంజీర్ సినిమా తీసినప్పుడు ఆ సినిమా చూసి అనేక మంది రామ్ చరణ్ని చాలా ట్రోల్ చేశారు. అనేక మంది కీలకంగా ఆ సినిమా బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో ఉంటూ విశ్లేషణలు చేసే క్రిటిక్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ram charan గారిని, ఆయన ముఖ కవళికలను కానివ్వండి, ఆయన యాక్టింగ్ని కానివ్వండి, ఆ రోజు కొంత ట్రోల్ చేసిన పరిస్థితి. ఇంతెందుకు మన యండమూరి వీరేంద్రనాథ్ ఏమన్నారండి, ram charan గురించి ఒక బ్యాడ్ కామెంట్స్ చేయలేదా? సో అలాగా అంటే కేవలం రావడం అద్భుతమైన అందగాడు, అద్భుతమైన ఆజానుబాహుడు, సూపర్ వీరుడు, సూర్యుడు అని వచ్చేసి అద్భుతంగా ఏలేయడం కాదు. ఎక్కడైతే విమర్శల పాలయ్యారో, గోడకి బంతిని కొడితే తిరిగి అంతే వేగంగా వస్తుంది కదా, అట్లా ram charan గారు ఆ విమర్శలన్నింటినీ దాటుకొని వచ్చాడు కదా. రామ్ చరణే కాదండి, అల్లు అర్జున్ కూడా అదే పరిస్థితి. అల్లు అర్జున్ కూడా అలాంటి విమర్శలే చేశారు. సో మెగా ఫ్యామిలీ నుంచి వస్తే సరిపోద్దా అన్నారు. ఇవాళ జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడయ్యాడు అల్లు అర్జున్. 60 ఏళ్ల కలను తెలుగు వారికి నెరవేర్చి పెట్టాడు ఆయన. అలాగే ఇవాళ ram charan గ్లోబల్ స్థాయికి ఎదిగి ఇవాళ వేల్స్ లాంటి ప్రతిష్టాత్మక యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకున్నారు. నిజంగా ఈ విషయంలో మెగాస్టార్ చిరంజీవి గారు చాలా అదృష్టవంతుడని చెప్పాలి. చాలామంది హీరోలు గొప్పగా రాణించి ఉంటారు, కానీ వాళ్ళ పుత్రులు కూడా, వాళ్ళ కొడుకులు తమ వారసత్వాన్ని నిలబెట్టాలని లేదు కదా. సో చాలామంది అలా మనం చూసుకుంటే చాలామందికి అలాంటి వారసత్వం దక్కలేదు. కానీ చిరంజీవి గారికి అదృష్టం అని చెప్పాలా, లేకపోతే ram charan లాంటి ఒక వజ్రం లాంటి పుత్రుడు ఉన్నందుకని చెప్పాలా, ఆయన తన తండ్రి గారి పేరుని మరింత జగద్విఖ్యాతం చేశాడని చెప్పాలి. సో ఒకవైపు ఏమో బాబాయ్ చాలా సింప్లిసిటీ, జనంలో జనం మధ్య జనంలో ఒకడిగా మారిపోయి ఇవాళ రాజకీయ నాయకు, పరిపూర్ణమైన రాజకీయ నాయకుడిగా ఆయన రూపాంతరం చెందాడు అని చెప్పటానికి ఆయన చేసిన పని, ఆయన సున్నితంగా నాకంటే గొప్పోళ్ళు ఉన్నారని చెప్పడం ఆయన గొప్పతనంగా మనం భావించాలా. అదే సమయంలో ram charan లాంటి వాళ్ళకి వాళ్ళ అవార్డు ఇవ్వటం అనేది ram charan దానికి అర్హుడు అని కూడా మనం భావించాలి. ఎందుకంటే గ్లోబల్ స్టార్గా ఎదిగాడు కాబట్టి. ఏదేమైనా వేల్స్ యూనివర్సిటీ ఇవాళ ఒక ప్రతిష్టాత్మకమైన డాక్టరేట్ అవార్డును రామ్ చరణ్కు ఇవ్వటం పట్ల మెగా అభిమానులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నాడు బాబాయికి ఇవ్వలేకపోయాం, కానీ అబ్బాయికి ఇచ్చామన్న సంతోషాన్ని కూడా వేల్స్ యూనివర్సిటీ వ్యక్తం చేస్తోంది.